Audio Jungle.
మార్నింగ్ వాక్ తో ప్రచారం ఉధృతం చేసిన బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి డాక్టర్ ఆర్.ఎస్. ప్రవీణ్ కుమార్. బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి డాక్టర్ ఆర్.ఎస్. ప్రవీణ్ కుమార్ వనపర్తి పట్టణంలో శనివారం మార్నింగ్ వాక్ లో పాల్గొన్నారు. ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల మైదానం ఎకో పార్క్ లో మార్నింగ్ వాక్ లో పాల్గొన్న ఆయన వాకర్స్ తో మాట్లాడి వారితో కొద్దిసేపు షటిల్ క్రికెట్ ఆడారు. అనంతరం మర్రికుంట సంతలో వ్యాపారస్తులను కలిసి క్రయ విక్రయాలను అడిగి తెలుసుకుని వారి సాధక బాధకలను విన్నారు. మార్కెట్ యార్డ్ లో హమాలీలతో కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. స్థానికులతో కలిసి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి స్వగృహంలో అల్పాహారం చేశారు. ఆయనతో పాటు మార్నింగ్ వాక్ లో పార్టీ వనపర్తి జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, నాగర్ కర్నూల్ పార్లమెంట్ మీడియా ఇన్ఛార్జి అభిలాష్ రావు, అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్, పట్టణ అధ్యక్షులు రమేష్ గౌడ్, ఎస్టీసెల్ నాయకులు జాతృ నాయక్, చంద్రశేఖర్ నాయక్, మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్, కౌన్సిలర్లు నాగన్న యాదవ్, బండారు కృష్ణ, పరంజ్యోతి, కంచ తిరుమల్ రవి, ఆవుల రమేష్, నీలస్వామి, సూర్యవంశం గిరి, దేవర్ల నరసింహ, చీర్ల శ్రీనివాసులు, జేఏసీ వేణుగోపాల్, సునీల్ వాల్మీకి, గడ్డం మహేష్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీధర్ పెద్దరావు పోతే అయిపోతుంది.
ఈ ఏసీలా కో కన్వీనర్ ఉండే ఎవ్రీ ప్రోగ్రామ్ అటెండ్ చేస్తాడు. అగైన్ సపోర్ట్ the people.
ఈరోజు మా అందరి దినచర్యలో భాగంగా మరి ఎంతో పేరు ప్రఖ్యాతులున్న దాదాపు 150 సంవత్సరాల చరిత్ర ఉన్న శ్రీ కృష్ణదేవరాయ పాలిటెక్నిక్ కాలేజ్ గ్రౌండ్లో వాక్ చేయడం జరిగింది. చాలా అంటే చాలా బాగున్నది. మా అందరి అలవాట్లు ఇవి. ఇంకా చాలామంది కూడా వస్తే ఈ గ్రౌండ్స్కి బాగుంటుంది. అయితే గ్రామీణ ప్రాంతాల్లో మరి క్రీడలకు ఎలాంటి సదుపాయాలు లేక, తర్వాత పట్టణ ప్రాంతాల్లో కూడా అరకొర వసతులున్న ఈ పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో తప్పకుండా కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి కేంద్ర ప్రభుత్వంలో ఉండే వనరులన్నీ కూడా తీసుకొచ్చి మన నాగర్ కర్నూలు పార్లమెంటు ప్రాంతంలో ఉండే ఏ పట్టణంలోనైనా ఏ మండల కేంద్రంలో అయినా కూడా ఇంత చక్కగా గ్రౌండ్స్ ఉండేటట్టుగా ప్రయత్నం తప్పకుండా చేస్తా. ఈ వనపర్తి గ్రౌండ్తో నాకు చాలా అటాచ్మెంట్ ఉన్నది. నేను చాలాసార్లు ఇక్కడ వాకింగ్కి వచ్చాను. చాలామంది మిత్రులను కూడా కలవడం జరిగింది. ఈరోజు ఇక్కడ కూడా మరి మా మిత్రులందరూ కూడా చాలామంది ఈ గ్రౌండ్లో వాక్ చేశాం. చాలా ఆనందంగా ఉంది. అందరూ ప్రతిరోజు కూడా ఈ విధంగా మార్నింగ్ వాక్ వచ్చి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా నేను నాగర్ కర్నూలు ప్రాంత ప్రజలందరికీ కూడా పిలిపిస్తున్నా. సో రాబోయే రోజుల్లో వాళ్ళ సంపూర్ణ ఆరోగ్యం కోసం ఏ శ్రమ ఏ ప్రయత్నం చేయాలన్నా ఆ ప్రయత్నం నేను తప్పకుండా చేస్తా అని చెప్పేసి నేను మాటిస్తున్నాను.
సార్, మీరు
ఇది రాజకీయాలు మాట్లాడడానికి వేదిక కాదు కానీ బట్ మీరు అడిగిండ్రు కాబట్టి చెప్తున్నా. నేను ఒక పార్టీ అధికారంలో ఉన్నదా లేకపోతే అధికారంలో లేదా, ఓడిపోయిందా లేకపోతే గెలిచిందా, లేకపోతే 20 మంది 30 మంది ఎమ్మెల్యేలు ఉన్నారా లేకపోతే లేరా అనేది నేను చూడ. ఆ పార్టీ ఎందుకు పుట్టింది, ఆ పార్టీ ఏ లక్ష్యం కోసం పుట్టింది, ఆ పార్టీని ప్రజలు ఎట్లా వాళ్ళ గుండెల్లో పెట్టుకున్నారు అనేది చూసి నేను వచ్చిన. ఆ పార్టీకి సిద్ధాంతం ఏంది, దాని లక్ష్యం ఏంది, అది ఏం సాధించింది అనే దాని మీదనే నేను ఏ నిర్ణయమైనా నేను తీసుకుంటా. అంతే తప్ప గొర్రెల్లాగా నేను గేట్లు తెరిస్తే పోయే గొర్రెను కాదు.
సో ఆ విధంగా చేయాలని కూడా నేను అనుకోవడం లేదు. నేను ఇప్పుడున్న ప్రస్తుతమైన పార్టీ స్పష్టమైన విధానంతో, స్పష్టమైన లక్ష్యంతో ఈరోజు తెలంగాణ ప్రజలందరినీ కూడా చైతన్యవంతం చేసి, ఇది ఒక పార్టీ కాదు, ఇది ఒక ఉద్యమం. ఈ రోజు ఉంటుంది, రేపు ఉంటుంది, ఎల్లుండి ఉంటుంది. ఉద్యమంలో లక్షలాది మంది, కోట్లాది మంది మమేకమవుతారు. అది గెలుపోవటంలోకి అతీతంగా జరుగుతుంది ఉద్యమం అనేది. ఉద్యమం అనేది కేవలం ఎన్నికలు అనేది ఒక మజిలీ మాత్రమే, అంతే తప్ప అదర్వైజ్ జనాల గుండెల్లో నిరంతరం కూడా నిల్చుండే పార్టీలు ఏవైతున్నాయో వాటిలోకే నేను పోతా తప్ప దీనిలోకి రాను. అంటే అట్లా ఏదో అధికారంలో ఇవ్వాలన్నారు, 10 అబద్ధాలు చెప్పి అధికారం రావడం చాలా ఈజీ, కానీ ప్రజల గుండెల్లో ఒక స్థానం పదిలంగా ఉంచుకోవడం చాలా చాలా కష్టం. సో అందుకొరకే నేను అలాంటి ప్రజల గుండెల్లో ఉండే పార్టీలోకి రావాలనుకున్నాను. Thank you.